మహబూబాబాద్ నియోజకవర్గంలో జిల్లా కలెక్టర్ అద్విత్ కుమార్ సింగ్ ఆదేశాల మేరకు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ చేపట్టారు. నీతి నిజాయితీగా ఉన్న ప్రజాప్రతినిధుల నాయకత్వాన్ని వినియోగించుకోవాలని, మంచి నాయకుడిని ఎన్నుకోవాలన్నారు. ఓటు ఎంతో విలువైందని, అందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు.
ఈ రోజు జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారంగా ఓటు అవేర్నెస్ కార్యక్రమం సంబంధించి మా మహిళా సంఘాలతోని సెర్ప్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీ చేసి వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కార్యక్రమం తర్వాత వాళ్ళు గ్రామాల లెవెల్లో వెళ్లి గ్రామాలలో మహిళా సంఘాలతో మీటింగ్ పెట్టి ప్రతి ఒక్కరూ ఓటు వేయాలి, ఓటు వల్ల లాభాలు ఏంటి అవన్నీ వాళ్ళకి వివరించి ఓటు అందరూ ప్రతి గ్రామంలో ప్రతి మహిళలు కంపల్సరీ మహిళలు పురుషులతో పాటు అందరూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వ్యక్తులందరూ ఓటు వేయాలని మా మహిళా సంఘాలతో చెప్పడం జరిగింది. వాళ్ళకంతా అవగాహన చేపించడం జరిగింది. లాస్ట్ టైం కూడా ఎమ్మెల్యే గారి ఎలక్షన్స్ లో కూడా మన మహబూబాబాద్ రూరల్లో దాదాపు నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఓటు శాతం నమోదైంది. అదేవిధంగా ఈసారి వందకు వంద శాతం నమోదయ్యే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఓట్లు వేయకపోతే మూడు వందల యాభై రూపాయలు ఫైన్ అనేది వాస్తవమేనా?